వర్షం పడి వెలిసింది మొత్తం. ఎటు చూసినా కానీ తిరగరాకుండా ఉంది అంతా. చూడండి, పొలం, ఇక్కడ పొలము పొలము వరి పొలము, అటు ఇండ్లు. ఇది మా ఇల్లు. ఇది మా ఊరు చుట్టుపక్కల కొండలు ఉంటాయి. కొండలు చాలా గ్రీన్నెస్ అందంగా ఉంటాయి. జామ చెట్టు, మామిడి చెట్టు, సీతాఫలం చెట్టు అంతా. గ్రీన్నెస్, మొత్తం గ్రీన్నెస్సే. చాలా బాగుంది గ్రీన్నెస్. చూడండి. <laughs> ఎంత బాగున్నాయి అంటే, ఎంత గ్రీన్నెస్ ఉందో, ఎంత ప్రకృతి అందంగా ఉందో. కానీ సాయంత్రం అయిందంటే, కానీ ఎంత అందంగా గ్రీన్నెస్ ఉందో, సాయంత్రం అయిందంటే అంత దోమలతో ఈ బెడద, దోమల బెడద. ఒక్క దోమ కుట్టింది అనుకో, మొత్తం దద్దులు. తేనెటీగ కుట్టిందనుకో నెక్క మంట.